మహిమను గురించిన జ్ఞానం ఉండాలని, మహిమను గురించిన నిరీక్షణ ఉండాలని, మహిమలో రాబోతున్న యేసు కొరకు ఆశ ఉండాలని, ఇలా చాలా విషయాలు మాట్లాడుతూ ఎన్నో సంగతులు చెప్పాను. మన దేహంలో మన దేహము ద్వారా దేవుని మహిమపరచాలని, దేవుని మందిరంలో దేవుని మహిమ మాత్రమే ఉండాలని, ఆయన మహిమలో మన ప్రతి అక్కర తీర్చబడునుగాక. ఆమేన్. అప్పుల్లో ఉన్న ఒక కుటుంబాన్ని దేవుడు ఎలా అద్భుతంగా విడిపించాడో గడిచిన వారం మనం విన్నాం. మీరు ఏలియా పాస్టర్ గారి చరిత్ర చూస్తే రాజుల మొదటి పుస్తకం పది పదిహేడవ అధ్యాయ భాగంలో కరువు వచ్చినప్పుడు సారేపత్తు విధవరాలు ఇంటికి వెళ్ళినప్పుడు సారేపత్తు విధవరాలు కాడికి వెళ్ళి ఒక అప్పముంటికి పోయి అమ్మ అంటే, అయ్యా ఉంది కొంచెమే పిండి, అది మేము చేసుకొని తిని చచ్చిపోదాం అనుకుంటున్నాం, ఇంకా లేదని. కానీ దైవజనుడు అడగగానే తీసుకొచ్చి అప్పం దైవజనుడి చేతిలో పెట్టింది. పిల్లోడు ఇంట్లో ఉన్నాడు, వాడు కూడా ఆకలితో అలమటిస్తున్నాడు, వండితే తిందామని. అదే టైంకి ఎవరు వచ్చారు? పాస్టర్ గారు వచ్చాడు. ఎవరు పెట్టింది? ఈమె పాస్టర్ గారు పెట్టింది. ఇతగాడు కొంచెం మొక్కుంటే అమ్మ ఆకలి, రే ఇటు మనసు కలిగిన వాళ్ళు ఉన్నారు కనుక ఈరోజు దేవుని సేవ ఘనంగా జరుగుతుంది. ఏంటో తెలుసా? రే నాన్న, మనం తింటే బ్రతుకుతాం నాలుగు రోజులు, ఊరకనే ఉంటాం. ఆయన పాస్టర్ గారు రా, ఆయన నాలుగు రోజులు బతితే నలుగురికి దేవుని మాటలు చెప్తాడు రా. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ఎవరికి? నలుగురికి దేవుని మాటలు, దేవుని పని జరుగుద్దిరా. అరే మనం తిని ఊరకనే ఉంటాంరా, ఆయన తింటే దేవుని పని జరుగుద్దిరా అని చెప్తే, ఏందమ్మా ఎట్ట అంటావు నువ్వు, పొద్దున్నుంచి ఆకలి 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 అంటే ఉన్న పిండి మెల్లగా పిసికి ఇప్పుడు తయారు చేస్తాను, ఆయన ఎవడొస్తే ఆయనకి ఎత్తాను అంటున్నావు. ఈ పాస్టర్ గారు ఇప్పుడే రావాలా, వచ్చి నా అప్పమే కోరుకోవాలని భలే బాధపడుతున్నాడు. దైవజనుడు కడుపు నిండా కనీసం అడగలే, అమ్మా తిన్నారా? అబ్బే పెట్టగానే తినేస్తున్నాడు మావాడు అయ్యగారు, ఇక శుభ్రంగా నంచుకొని తినేస్తున్నాడు. ఈ పిల్లగాడేమో ఆ రోడ్డు కాడికి వెళ్ళి ఆ పిండి అంటుకుంటుంది కదా, దాన్ని కనీసం గీక్కొని తిందామని వెళ్తే ఆ తొట్టిలో పిండి ఉంది. మమ్మీ మమ్మీ పిండి ఉంది మమ్మీ అని, ఏయ్ ఉన్న పిండి అంతా తీసుకెళ్ళి అయ్య అయ్యగారికి ఇచ్చా పెట్టాం కదరా అప్పం చేసి, ఇంకేడ ఉంది? లేదు మమ్మీ నేను చూశాను మమ్మీ. ఏ నువ్వు ఆకలి మీద చూసి ఏదనుకోండి, లేదో లేదు మమ్మీ ఉంది మమ్మీ అని వెళ్తే పిండి ఉంది, అది తీసి చేసింది. వీడు కొంచెం గీకుతున్నాడు, గీకుతున్న కొంచెం పిండి వస్తుంది, కరుసుకుని ఉంటుంది కదా రోడ్డుకి, అది పీ గీకుతుంటే పిండి వస్తుంది. మమ్మీ వచ్చింది ఒక ముద్ద. ఎట్లా మూడు సంవత్సరాలు ఆ సారెపతు విధవరాలు కుటుంబం దేవుని చేత పోషించబడింది. పొడుగడిగా హల్లెలూయా. What is the reason? ఆయన మహిమలోని అవసరత తీర్చబడాలంటే మొదట దేవుని అవసరత మనం తీర్చాలి. ఆమేన్. ఇక్కడ దైవజనుడు దేవునితో పోల్చి మీరు చూడండి. ఆయన దేవుడు ఒక మాట అంటాడు. కీర్తనల పుస్తకం యాభై అధ్యాయంలోకి రండి. కీర్తనల పుస్తకం యాభై అధ్యాయం పన్నెండవ వచనం. లోకమును దాని పరిపూర్ణతయు నావే, నేను ఆకలిగొనినను నీతో చెప్పను. ఎందుకంటే నీకు తెలిసినా కూడా నాకు అన్నం పెట్టవు, నీకు పెట్టాలన్నా కూడా అబ్బో నాకేం సరిపోదు అంటావు. మహిమలో మన అవసరాలు తీర్చబడునుగాక. ఆమేన్. ఆ విధవరాలు భర్తను పోగొట్టుకున్న ఆ తల్లి అప్పులు తీర్చబడిన కారణం ఏంటంటే ఆమె మొదట దైవజనుడి దగ్గరికి వచ్చింది, దైవజనుడి మాట వింది, దైవజనుడు చెప్పిన ప్రకారం చేసింది. మనం కూడా దేవుని దగ్గర రావాలి, దేవుని మాట వినాలి, ఆ ప్రకారమే నడవాలి. ఆమేన్. అప్పుడు ఆయన మహిమలో మన అవసరాలు తీరుతాయి. సెకండ్లీ, ఇక్కడ మనం చూస్తున్నాం ఒక దైవజనుడు వాళ్ళే ఉన్నదాన్ని తిని ఇక నాలుగు రోజులు అలాగే బ్రతికి చచ్చిపో, తాగడానికి నీళ్ళు లేవు, తినడానికి ఏ పచ్చిక లేదు, మొత్తం ఎండిపోయింది, ఇక మాట్లాడడానికి లేదు. పావురపు రెట్టను కూడా వాళ్ళు ఫ్రై చేసుకొని కాల్చుకొని తిన్నారు. అంత దారుణమైన కరువు, భయానకమైన కరువు. ఇద్దరు తల్లులైతే మాట్లాడుకున్నారు కాంట్రాక్ట్ ఏంటి తెలుసా? ఈ ఆకలితో మనం చచ్చిపోతామా? మా ఇంట్లో పసిబిడ్డ ఉన్నాడు, ఈరోజు ఈయన్ని వండుకొని తిందాం, రేపు మీ పిల్లోడిని. ఆ మనిషి అంటది సరేలా అంది. వీళ్ళిద్దరు కలిసి బిడ్డను కోసుకొని వండుకొని తిన్నారు. ఎంత కరువు ఉందో చూడండి. అమ్మా, ఈ మనిషి ఏం ప్రార్థన చేస్తుందా?
ఎంత దీనాతి దీనము. దేవుడికి స్తోత్రం కలుగునగాక. సాలిపోవచ్చు, అలిసిపోవచ్చు, కానీ దేవుని మందిరంలో కొద్ది సమయంలో మనం ఓపిక తెచ్చుకొని కూర్చోవడం ఆశీర్వాదం. ఆమేన్. మిమ్మల్ని నష్టపెట్టడం కష్టపెట్టడం నాకు ఇష్టం లేదు, కానీ మన ముందు దేవుని సన్నిధి కనుక ఆ స్పృహ కలిగి మీరు ఉండాలని నా ఆశ. ఆమేన్. అయ్యా రాత్రి నిద్రలేదయ్యా, రాత్రి సాలి, సరే, అయినా దేవుని సన్నిధిని ప్రేమించి వచ్చావు కనుక దేవుని వాక్యం వినబడేటప్పుడు దేవుని వాక్యం వినడానికి నేను కూడా విశ్వాసిగా ఉన్నానండి. నేను కూడా విశ్వాసిగా చర్చికి వెళ్ళాను చర్చికి వెళ్ళాను ఆల్నైట్ ప్రార్థనలో నిద్ర వస్తుంటే మోకాలు కడుక్కొని అంతా కాస్త నిద్ర రా పోకపోతే వెనకాల నిలబడి నించొని వాక్యం విన్నాం. అందుకని మమ్మల్ని చూడగలిగాడు ఆయన. ఏ ముఖం పెట్టి నిన్ను చూడగలడు? త్యాగం ఉండాలి కదా. వచ్చింది మనం దేవుని వాక్యం వినడానికి మనసు నిలపాలి. ఒక దైవజనుడిగా నేను కోరుకునేది అది. ఆమేన్. ఇక్కడ కింద కూర్చోలేరు అనుకోండి, సిగ్గు, చిన్నవాళ్ళు అవ్వచ్చు, పెద్దవాళ్ళు అవ్వచ్చు, మధ్యకారు అవ్వచ్చు, శరీరం సహకరించడం ఇబ్బంది ఏమి లేదు. ప్రశాంత కుర్చీలో కూర్చో, వాక్యం విను. నిద్రగా తాగవద్దు, అశ్రద్ధగా ఉండొద్దు. దేవుని వాక్యం ఎప్పుడు కూడా అలవాట్లో పొరపాటు వినకండి, ఆనవాయితీగా వినకండి, ఏదో అశ్రద్ధ భావం తినకండి. ఈ జాడ్యాలు పోవాలి. ఇలా ఉండబట్టే మనం బాగుపడలేకపోతున్నాం, ఇలా ఉండబట్టే మనం దీవించబడలేకపోతున్నాం. దేవుని మందిరంలోకి వచ్చిన నీవు దేవుని వాక్యం వినకుండా నువ్వు అలాగే ఉంటే పాడైపోతావు. దేవుని మందిరం రాకుండా ఎక్కడో ఉండి విన్న వాళ్ళేమో వాళ్ళు దేవుని మాటకు అప్పగించుకొని విషయాలు అప్పగించుకొని వాళ్ళు బాగయ్యే అవకాశాలు ఉన్నాయి. అలాగని ఆడు ఉండి వినమంటావా? వాడే బెటర్ అంటావా? కాదు, వాడి కంటే నువ్వే బెటరు. అయితే మైనస్ ఏంటంటే నువ్వు చేయాల్సింది నువ్వు చేయట్లే. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. పెద్దోళ్ళకి చెబుతున్నా, స్త్రీలకి, తల్లులు వినండి. దేవుని వాక్యం వినబడేటప్పుడు నిర్లక్ష్యంగా ఉండకండి, అశ్రద్ధగా ఉండకండి. ఇది మీకు ప్రమాదాన్ని తీసుకొస్తుంది, ఇది మీకు నష్టాన్ని తీసుకొస్తుంది. ఎవరి పిల్లైనా ఎవరైనా బీ కేర్ఫుల్. మనం దేవుని సన్నిధిలో ఉన్నాం. ఎవరిథింగ్ బి క్లోజ్డ్ అంతే. ప్రతిది మూసేయి. It may be phone, అది ఏదైనా అది మనం దేవుని గౌరవిస్తున్నాం. ఎవరిని ఎవరిని గౌరవిస్తున్నాం? దేవుని గౌరవిస్తున్నామని మర్చిపోవద్దు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. జాగ్రత్త పిల్లారా. ఈరోజు చాలా మంది దేవుని దగ్గరికి వచ్చేది ఏంది? దేవుని కాడికి వస్తే దేవుడు మేలు చేస్తాడు, అవసరాలు తీరుతాయి. నిజమే, but there is a process. ఒక పద్ధతి దేవుడు పెట్టాడు, ఒక విధానం పెట్టాడు. ఈ సారెపతు విధవరాలుకున్న ఆ చిన్న చిన్న ఆ ముద్దతో, ఆ పిండితో అప్పం చేసుకొని పిల్ల, కొడుకు అలాగే తల్లి తిని చనిపోదాం అనుకున్నారు.
ఏమి లేదు తినడానికి. కానీ దైవజనుడు దేవుని చేత ఆ ఇంటికే పంపబడ్డాడు. ఏలియాతో అంటాడు, నువ్వు సారెపతు విధవరాలు ఇంటికే వెళ్ళు. జాగ్రత్తనండి, మనం ఎంత కరువులోనే ఉండొచ్చు, ఎంత కొదువులైన ఉండొచ్చు, దేవునికి ఇవ్వవలసిన అవసరత వచ్చినప్పుడు నాకు అరాకొరా ఉంటే ఇస్తానన్న డైలాగులు మన కాడ రాకూడదు. నీకున్న దానితోనే దేవుని కనపరచు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ఉండి కూడా లేనట్టుగా వ్యవహారం చేసావా, he will look you, ఆయన చూసుకుంటాడు. పెద్ద మైనస్ ఏంటంటే ఉంటే ఇచ్చేవాళ్ళం అండి, ఉంటే నువ్వేంది బోడి ఎవడని ఎత్తాడు. అవునా కదా? ఎవడెవడు ఎవడెవడండి? అదే మన దేవుని కాడ నేర్చుకుంది. ఏమర్థమవుతుంది దేవుని వాక్యం? సారెపతు విధవరాలు కోసం మనం వింటున్నాం. వాళ్ళకుంది ఒకే ఒక అప్పం, కానీ అది తీసుకెళ్ళి నిర్దాక్షిణ్యంగా దాన్ని మొక్కలు చేయలేదు, తీసుకెళ్ళి ఉన్న పాడిన దైవజనుడి చేతిలో పెట్టింది ఆమె. ఇంట్లో పిల్లోడు ఏడుతున్నాడు, మమ్మీ అప్పం నాకు కావాలి, ఆకలేస్తుంది, కడుపులో నొప్పి వస్తుంది, పేగులన్నీ కూడా నొప్పిగా ఉన్నాయి, దండం పెడతాను. రే నువ్వు బాధపడకు, దేవుని ప్రతినిధిరా, దేవుని తాలూకురా వ్యక్తి, దైవజనుడు. ఈరోజు క్రైస్తవ్యంలో పేదరికం ఎందుకు పోవట్లేదు? ఇంకా ఎందుకు దరిద్రత అనిపిస్తున్నాం? ఇంకా ఎందుకు దిక్కుమాలిన ఆలోచనతో బతుకుతున్నాం? రీజన్ ఒకటే, మనం దేవునికి ఇచ్చే విషయంలో యోగ్యత కనపరచడం లేదు. లిజన్, విను, జ్ఞానం కలిగి ఆలోచించు. నాకేదో కొరత వచ్చిందనో ఆయన ఆయన రాజ్యానికి ఏదో ఏదో అవసరం వచ్చింది చెప్పట్లేదు. నీ ఆశీర్వాదం. అందుకని ఆదివారం చందా పాట కూడా ఎందుకు పెట్ట పడతలేదు అంటే చాలామంది నన్ను అడిగారు, కొంతమంది కొత్తగా వచ్చిన వాళ్ళు, అన్న పెద్ద పెద్ద సేవకులు పడుతున్నారు కదా. నేను అదే తప్పు పట్టను, కానీ నాకు చందా పాట ఆడ కనపడలే. చందా పెట్టి కనపడింది కానీ నేను యాక్సెప్ట్ చేశా, చందా పెట్టి కనపడింది కానీ యాక్సెప్ట్ చేశా. యేసు ప్రభు దినాల్లో కూడా వాక్యం అయిపోయిన తర్వాత వాక్యం అయిపోయిన తర్వాత పాట పాడుతుంటే కాదు, నీ ధనము నీ ఘనము నీవిచ్చే, నేనైతే ఇవ్వను బాబా, నీవిత్తే ఇచ్చుకో. ఆశీర్వాదాలు మాత్రం ఆస్తులు వచ్చినట్టు చేయాలి, ఆలస్యం కాకుండా రావాలి. కానీ మనం చేసే పొరపాటు అర్థం చేసుకోండి దయచేసి జ్ఞానంగా. ఇప్పుడు నేనైనా కానీ ఇప్పుడు దేవుడు నన్ను దీవించాలంటే దేవుని దేవునికి నేను కట్టాల్సిందే. దేవుడికి స్తోత్రం కలుగునగాక. నా ధైర్యం, నా దమ్మదే, నా బలం అదే.
నేను ఆ విషయాల్లో నేను నడుస్తున్నాను కనుకనే దేవుడు కొన్ని విషయాల్లో మీ హృదయాన్ని కట్టి నా వైపు మనసు నిలుపుతున్నాడు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఈరోజు ఎంతమంది అండి, ఆయన ఏమైతే మాకెందుకండి, ఆయన తిప్పలు ఆయన మా తిప్పలు మాకున్నాయి. ఏందట ఇవ్వాలా, ఏంది ఇచ్చేదేముంది, అక్కడ సంద పెడతాను కాదు, ఇవ్వాలి మళ్ళీ పని కొట్టుకు ఈ వ్యవహారాలు ఏంది? ఆ మనసు మీలో కలగకుండా దేవుడు మీ హృదయాలకు కట్టడానికి కారణం ఏంటో తెలుసా? నేను ఒక తండ్రిగా చెప్తున్నాను, నేను నేర్చుకుంది ఒకటి, దేవుని భాగం కట్టడం. బ్రదర్ ఫినే, నేను ఆశీర్వదించబడాలి, దీవెన పొందుకోవాలి, దేవుడు నా ఆశీర్ నా నా ఆశీర్వాదం నాకు ఇవ్వాలి అని మీలో ఎవరన్నా లైవ్లో చూసే వాళ్ళు ఆలోచన చేస్తే నేను అంటాను, లిజన్, ఒక దైవజనుడిగా చెబుతున్నాను, దేవుని దేవునికి ఇవ్వడం మనం అత్యవసరత కలిగి ఉండాలి. ఆమేన్. ఎప్పుడు మనం చెప్పాడే ఉంటే వేస్తాం, ఉంటే ఎవడే ఎవడని ఎత్తాడు, నువ్వు ఇచ్చేది ఏంది? దేవుని పిల్లలకు మనం నేర్చుకోవాల్సింది తెలుసా, మన మన కాడు ఉన్నదాన్ని దేవునికి ఇవ్వడం నేర్చుకోవాలి. ఆమేన్. హల్లెలూయా.